ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పరేడ్ గ్రౌండ్ సాక్షిగా పచ్చి అబద్ధాలు మాట్లాడారు. ఒక్క మాటలో చెప్పాలంటే అబద్ధానికి అంగిలాగు తొడుగుతే ఎట్లుంటది అంటే అచ్చం రేవంత్ రెడ్డి లెక్క ఉంటుంది. ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా జవాబుదారీతనంతో నిజాలు మాట్లాడాలి. నువ్వు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లాలని అడ్డగోలుగా అబద్ధాలు ఆడితే చెల్లింది. కానీ నువ్వు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ముఖ్యమంత్రిగా కూడా అదే అబద్ధాల పరంపర కొనసాగిస్తే ప్రజల్లో నువ్వే పలచనైపోతావు. నువ్వు ఎప్పుడైనా తప్పిపోయి నిజం మాట్లాడినా నేను ఎవడు నమ్మని పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమంటాడంటే, ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణాలు అందించాము అన్నాడు. ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ లేని రుణం మహిళలకు ఈ సంవత్సరంలో అందించాము అన్నాడు. నేను మొన్న అసెంబ్లీలో క్వశ్చన్ వేసిన. ఇది అసెంబ్లీలో నా క్వశ్చను ఆన్సర్. ఇది నేనే ఒట్టిగా ఏది మాట్లాడను, ఏది మాట్లాడినా ఆధారాలతోని నిజాయితీగా మాట్లాడడం మాకు కేసీఆర్ గారు నేర్పారు. ఇది అసెంబ్లీలో మొన్న జరిగిన అసెంబ్లీ సెషన్లో నేను వేసిన క్వశ్చను, దీనికి సమాధానం సీతక్క గారు మంత్రి గారు ఇచ్చారు. క్వశ్చన్లో ఏంటంటే, whether interest free loans will be applicable to the total amount of loan to be taken by the women, the conditions applicable in this regard may be told. ప్రభుత్వం ఏం ఆన్సర్ ఇచ్చిందంటే, the loans available by sorry the loans availed by S H Gs from banks and Streenidhi are eligible to interest subvention. G O number twenty seven dated two three two thousand fifteen up to loan outstanding of five lakhs. అంటే ఇది కేసీఆర్ గారు ఇచ్చిన జీవో. రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఐదు లక్షల రూపాయల వరకు స్త్రీనిధి కింద కానీ ఎస్హెచ్జి గ్రూప్స్ బ్యాంక్ లింకేజ్ కింద కానీ తీసుకుంటే ఐదు లక్షల వరకు వాళ్ళకి వడ్డీ లేని రుణం అందిస్తామని రెండు వేల పదిహేనులో కేసీఆర్ గారి ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ జీవోకు లోబడి మాత్రమే ఐదు లక్షల లిమిట్కు మాత్రమే వడ్డీ లేని రుణం ఉంటుంది. దాని మీద ఎంత తీసుకున్నా కూడా వడ్డీ మహిళా సంఘమే కట్టుకోవాలని ఇది శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన సమాధానం. మరి నేను ఏమంటున్నారు, ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణం అందించాము అన్నారు. ఇప్పుడు ఒక్కొక్క గ్రూప్కు పదిహేను లక్షలు ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారు. మరి ఇరవై లక్షల గ్రూప్ తీసుకున్న లో గ్రూప్కు వడ్డీ లేని రుణం వస్తుందా? ఐదు లక్షలకే వడ్డీ లేని రుణం వస్తుంది. మీద తీసుకున్న పదిహేను లక్షలకు పన్నెండు పర్సెంట్ వడ్డీ కట్టాలి వాళ్ళు. పన్నెండు పర్సెంట్ పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ బ్యాంకులు ఛార్జ్ చేస్తున్నాయి. నేను నా నియోజకవర్గ మహిళా సంఘాలతో మాట్లాడి అన్ని ఆధారాలు తీసుకొని అసెంబ్లీ సమాధానంతో సహా బాధ్యతాయుతంగా ఈరోజు ప్రభుత్వంను అడుగుతా ఉన్నా నేను. అంటే ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ లేని రుణాలు ఇవ్వకుండానే మేము మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ లేని రుణాలు ఇచ్చామని చెప్పి ఈ రాష్ట్ర మహిళల్ని రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నాడు, దగా చేస్తున్నాడు. మరి నిజంగానే ఇచ్చిందా? ఇస్తే చెప్పండి ఆడిచ్చిండ్రు. మరి నువ్వు అసెంబ్లీలో ఆన్సర్ ఇచ్చినావు, ఐదు లక్షలకే వర్తిస్తుంది అన్నావు. అంటే పది లక్షలు తీసుకుంటే ఐదు లక్షలకు వడ్డీ లేని రుణం, మీద ఐదు లక్షలకు పన్నెండు శాతం వడ్డీ. పదిహేను లక్షలు తీసుకుంటే మీద పది లక్షలకు వడ్డీ కట్టాలి. ఇరవై లక్షలు తీసుకుంటే మిగతా పదిహేను లక్షలకు పన్నెండు శాతం వడ్డీ కట్టాలి. అంటే భట్టి విక్రమార్క కానీ రేవంత్ రెడ్డి కానీ నిన్న చేసిన ప్రచారం అంతా డొల్ల ప్రచారము, గోబెల్స్ ప్రచారము, అబద్ధాల పరంపరను కొనసాగించారు. హార్డ్లీ ఇరవై ఒక్క వేల కోట్లలో మూడు నాలుగు వేల కోట్లు మాత్రమే వడ్డీ లేని రుణాలు వర్తిస్తాయి. మిగతా పదహారు వేల కోట్లకు వాళ్ళు పన్నెండు పర్సెంట్ వడ్డీ ఈరోజు బ్యాంకులకు మహిళలు కట్టుకోవాల్సి వస్తూ ఉంది.